భారతీ సిమెంట్ కు గడ్డు కాలం నడుస్తుంది. కేంద్ర నిబంధనలకు విరుద్ధంగా దాదాపుగా 752 ఎకరాలకు చెందినటువంటి సున్నపు రాయి లీజులను 50 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేసుకున్నాడు. దాదాపుగా ఎన్నికలకు 2-3 నెలల ముందు జరిగినటువంటి ఘటన. సరే, అక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇటీవల కేంద్రం మరొకసారి ఏం చేసిందంటే, ఎవరైతే ఇలా నిబంధనలను ఉల్లంఘించి గనులు లీజులు కేటాయించుకున్నారో వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారో సమాధానం చెప్పాలని కేంద్ర మైనింగ్ శాఖ నుంచి రాష్ట్రానికి ఆదేశాలు వస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే భారతీ సిమెంట్ కి నోటీసులు ఇచ్చింది. కేంద్రం ఇలా అడుగుతుంది, మీరు నిబంధనలకు విరుద్ధంగా లీజు కేటాయించుకున్నారు కదా, దీనికి ఏంటి మీ సమాధానం అన్నప్పుడు భారతీ సిమెంట్ దగ్గర సమాధానం లేదు. సమాధానం లేక ఏం చేసింది, మౌనంగానే ఉండిపోయింది. జగన్ దాన్ని రాజకీయంగా వాడుకోవడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ఏంటి ఆ మాస్టర్ ప్లాన్ అంటే, పరిశ్రమలను chandrababu తరిమేస్తున్నాడు అని జాతీయ స్థాయిలో దీన్ని రచ్చ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే పరిశ్రమలను కూడా అడ్డుకోవచ్చనే ఒక మాస్టర్ ప్లాన్ కి తెరతీశాడు. అందులో భాగంగానే భారతీ సిమెంట్స్ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సమాధానం ఇవ్వాల. ఎందుకంటే తరువాత దశలో జరిగేది రద్దు చేయటమే. రద్దు చేసిన మరుక్షణం భారతీ సిమెంట్ అనే పేరుని తెర మీదకి తేకుండానే chandrababu నాయుడు పరిశ్రమలను తరిమేస్తున్నాడనే డ్రామాకు తెరతీయాలి అనేది జగన్మోహన్ రెడ్డి వ్యూహం.